Hi friends, welcome to our simple vibe channel. Story name I want you part 12. తననే స్టేర్ చేస్తున్న రుద్ర సెకండ్స్లో రియాక్ట్ అవుతూ కన్ను కొట్టాడు ఆద్యకి. అది చూసిన ఆమె ముఖం చిట్లించింది కూడా. ఈడియట్ అని రుద్రాని మనస్ఫూర్తిగా కూడా తిట్టుకోలేకపోయింది డీసెంట్గా ఉన్న అతన్ని చూసిన ఆద్య. అదేమిటో తెలియలేదు. పదసిరి, మన టైం వేస్ట్ చేసుకుని మరీ మనం ఇక్కడికి వచ్చాం అని ఆద్య వెనక్కి తిరుగుతుంటే మేడం అని పిలిచాడు కళ్యాణ్ వెళుతున్న ఆద్యని. ఏంటయ్యా అంది ఆద్య చిరాకుగా. నేను మరీ అంత పెద్దవాడిని ఏం కాదు మేడం, చూస్తున్నా మీరు మరీ ఘోరంగా ఏజ్డ్ పర్సన్గా చూస్తున్నారు నన్ను. నాకు 28 ఇయర్స్నే, స్టిల్ బ్యాచిలర్, పెళ్ళి కూడా కాలేదు ఇంకా. కానీ మీరు నాకేదో 50 ఇయర్స్ అన్నట్టు నన్ను నేను ఫీల్ అయ్యేలా చేస్తున్నారు మీరు. నా మీద నాకున్న సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ లవ్ పోయేలా ఉంది మీ వల్ల. ఇంకోసారి నన్ను కళ్యాణ్ అని పిలవండి, లేదా నన్ను పిలిచి పిలుపన్నా మార్చండి ప్లీజ్ మేడం అని చెప్పాలంటే సిగ్గే లేకుండా అడుక్కున్నాడు కళ్యాణ్ ఆద్యాని. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మీకన్నా ఓ 3 or 4 years బిగ్గేమో నేను, కానీ మీరు ఇలా నన్ను ఇన్సల్ట్ చేయడం ఏం బాగోలేదు మేడం అన్నాడు కళ్యాణ్. అది కోపమా అంటే కాదు, అదో రకమైన ఇబ్బందికరమైన ఫీలింగ్లో కొట్టుకుంటున్న కళ్యాణ్ని చూసిన సిరి వెన్నెల నవ్వినంత అందంగా నవ్వింది పక్కన ఉన్న ఆమె. కళ్యాణ్ చెప్పిన మాటలు ఆద్యకి కూడా నవ్వు వచ్చేసింది, కానీ కష్టంగా కంట్రోల్ చేసుకుంటుంది. అప్పటికే సిరి నవ్వుతుంటే ముఖం మార్చుకున్న కళ్యాణ్ని చూసింది ఆద్య. కానీ ఆద్య గమనించింది ఆమె చిరునవ్వు రుద్రగుండెల్లో తొలిసారి తొలకరి జిల్లులా తడిచినట్టు పరవశంగా కళ్ళు మూసుకున్నాడు. కానీ రుద్ర పక్కనే ఉన్న చిన్ను హీరో అని ఆ బుజ్జి చేత్తో రుద్ర చంప మీద తట్టేసరికి ఉలిక్కిపడి చిన్నును చూసేసరికి తన ఊహలో నుంచి బయటికి వచ్చాడు రుద్ర. అలాగే ఆద్య మైకంలో నుంచి కూడా. అదే క్షణంలో ఆద్య రుద్రాన్ని చూసేసరికి ఏదో మౌన సందేశం అతని కళ్ళల్లో కనిపిస్తుంటే అరక్షణం ఆమె గుండె సవ్వడి అదుపు తప్పింది. కానీ వెంటనే చూపు తిప్పుకొని ఇంకోసారి అలా పిలవనులే మిమ్మల్ని అని కళ్యాణ్కి చెప్పిన ఆద్య సిరి హ్యాండ్ పట్టుకుని బయటికి వెళ్తుంటే, అయ్యో మేడం ఆగండి, మీరు కూడా ఏంటి మన బాస్ లాగానే పూర్తిగా చెప్పేది వినరు అని టేబుల్పై ఉన్న డాక్యుమెంట్స్ని ఆద్య చేతిలో పెట్టాడు కళ్యాణ్ సైన్ చేయమని. ఇవి ఇంతకుముందు రుద్ర ఏవైతే తన చేతుల్లో పెట్టాడో అవే. రుద్రాని కోపంగా చూసిన ఆద్యన్ కళ్యాణ్తో మీకు అసలు బుద్ధి ఉందా అన్న మాటని ఆద్య పూర్తిగా నోరు విప్పేలోపే మధ్యలో కల్పించుకున్న కళ్యాణ్, ఇది పాప స్కూల్ అడ్మిషన్ ఫామ్ మేడం, హైదరాబాద్లోనే టాప్ 1లో ఉన్న స్కూల్ ఇది. ఫీజు గురించి అస్సలు మీరు వరీ అవ్వకండి, సార్ ఆల్రెడీ ఆ పని చేసేశారు అని కళ్యాణ్ ఏవేవో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు తన పాటికి తను. చిన్నుని సిరి చేతిలో పెట్టి బయటికి వెళ్ళమని చెప్తుంటే, అక్క గొడవ వద్దు మనకి అంతే సిరి. ఎందుకో రుద్ర ఫేస్లో ఉన్న సీరియస్నెస్ చూసి ఆ ధైర్యం చేయలేకపోతుంది సిరి. అందుకే వెనక అడుగు వేస్తుందామె. కోపంగా బయటికి వెళ్ళమన్నానా అంది ఆద్య. బదులుగా సిరి చిన్నును కూడా తీసుకుని బయటికి వెళ్ళిందామె. రుద్ర లుక్స్ కూడా కళ్యాణ్ని చేరితే కోపంలో పొగలు కక్కుతున్న ఆద్యని కూలుగా ఉన్న రుద్రాన్ని చూస్తూనే సిరి వెనక్గా వెళ్ళాడు కళ్యాణ్. ఆ హాల్ ఖాళీ అవ్వడం అర సెకండ్లో రుద్ర ముందు చేరిన ఆద్య రుద్ర కాలర్ పట్టి ముందుకు లాగిన ఆమె, ట్రాప్ చేశారా నన్ను? అంటే కావాలి అనే కదా, మీకు అన్నీ తెలుసు కదా ముందే, రైట్? అసలు నా మీద నా పర్మిషన్ లేకుండా నన్ను వాచ్ చేయడానికి మీకు కొంచెం కూడా సిగ్గనిపించట్లేదు కదా మీకు అంది. తన చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ ఖాళీగా ఉన్న ఇంకో హ్యాండ్తో రుద్ర ఫేస్పై విసిరి కొట్టేసరికి అవి గాలికి ఎగురుతుంటే రుద్ర లుక్స్ ఆద్య లుక్స్తో లాక్ అవుతాయి. ఎప్పటిలా అతని ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్స్ కనిపించలేదు ఆద్యకి. పైకి ఎగిరిన పేపర్స్ రుద్ర హ్యాండ్లోకి వగరిస్తే అది చూస్తూనే ఉన్న ఆద్య, అలా చూస్తారే చెప్పండి నాకు, ఎందుకు ఇలా చేశారు? అయినా ఆ డాక్యుమెంట్స్లో ఏముందో అప్పుడే చెప్పకుండా నన్ను ఇప్పటి వరకు ఎందుకు ఇలా కంగారు పెట్టారు? అసలు చిన్ను కోసమా మీరు ఇలా చేసింది, లేక నన్ను ఏదో చేయడానికా ఇలా చేస్తుంది? అసలు మీ మనసులో నా మీద ఉన్న ఆలోచన ఏంటో నాకు ఇప్పుడంటే ఇప్పుడే ఇప్పటికిప్పుడే తెలియాలి. హా చెప్పండి అని ఇంకాస్త రుద్ర కలర్ పట్టి ముందుకు లాక్కుంది. కానీ సైలెంట్గా ఉన్న రుద్ర చూపులకి ఏదో కిల్లింగ్ వార్నింగ్లా అనిపిస్తుంటే క్షణంలో తేరుకుంది. తడబడి తనకి 1 ఇంచు దూరంలో ఉన్న అతని ఫేస్ని చూసి ఆటోమేటిక్గా రుద్ర కాలర్ని ఆద్య వదిలేస్తుంటే వదలనివ్వకుండా ఆద్య హ్యాండ్స్పై తన హ్యాండ్స్ని వేశాడు రుద్ర. ఇంకో హ్యాండ్తో ఆద్య భుజం మీద వేసి తనకి దగ్గరగా లాక్కున్నాడు. తననే అయోమయంగా పెద్ద పెద్ద కళ్ళతో చూస్తున్న ఆద్య ఐస్లోకి చూస్తూ మరింత దగ్గరికి వచ్చిన రుద్ర 0 ఇంచు కూడా లేకుండా పూర్తిగా ఆద్యని వాల్కి లాక్ చేస్తూ తన వెయిట్ మొత్తంగా ఆద్య మీదకే రుద్ర వదిలేస్తూ, ఏం అనుకున్నావు నువ్వు? నా కాలర్ పట్టుకుని లీనియన్స్ నువ్వే తీసుకున్నావు అని ఇమాజిన్లా ఫీల్ అవుతున్నావా? లేదు, నేనే నీకు ఆ రైట్ ఇచ్చాను.
Because అంటూ ఆద్య చెవి దగ్గరికి వచ్చిన రుద్ర ఐ వాంట్ యూ అంటూ ఆద్య చెవి తుమ్మని పట్టుకుని తన పంటితో లాగేసరికి సురుక్కుమన్న పెయిన్కి తేరుకున్న ఆద్య రుద్ర హార్ట్పై తన హ్యాండ్తో వెనక్కి నెట్టడానికి చూస్తుంటే ఆద్య ముంచేతిని పట్టుకుని స్టాప్ చేసిన రుద్ర ఆమె మెడవంపుల్లో ముద్దు పెడుతుంటే ఇంకో హ్యాండ్తో ఆపేస్తున్న ఆద్య టూ హ్యాండ్స్ రుద్ర సింగిల్ హ్యాండ్తో లాక్ అయ్యేసరికి తప్పించుకునే వీలే లేక తడి కన్నులతో తన మీదకి వస్తున్న రుద్రాన్ని చూసిందామె. అప్పుడే ఆ ముద్దు కాస్త ఆద్య నుదుటిపై చేరింది. ఆమె బిగించిన కన్నీళ్లు ఆద్య చంప మీద నుంచి జారితే ఆ ముద్దు అతడి బిహేవియర్లో కనిపించని ఫీలింగ్స్ చేతల్లో కనిపిస్తుంటే ఆద్య గొంతు ఓ క్షణం మూగబోయింది. గుండెల్లో ఆ ప్రేమ కోసం కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూసింది. కానీ ఇప్పుడు ఆ ప్రేమ మొత్తం చిన్ను నుంచి కావాలి అని కోరుకుంటుంది తప్ప ఇంకేం అవసరం లేదు అని అనుకుంది ఆద్య. ఆకాశంలో అప్పుడే పుడుతూ రెక్కలు విప్పుకొని ఎగరడానికి ప్రయత్నిస్తున్న రామచిలకల ఉన్న హృదయాన్ని క్షణాల్లో కట్టడి చేసేసిందామె. అతని వచ్చిన ఊపిరి ఆద్య చంపల్లో తెలుస్తుంటే ఇంకో పక్క అతని మీసం గుచ్చుకున్న కలయికకి ఆద్య తన కళ్ళని మరింత గట్టిగా బిగిస్తే రుద్ర ఇంటెన్షనల్గా ఆమె ఫీలింగ్స్ అన్నీ అతని కంట్లో పడి నలుగుతున్నాయి. ఏమనుకున్నావు? నిన్ను నేను ఏదో చెయ్యాలనుకుంటే నాకు మధ్యలో ఇంకొక నడ్డు పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఆద్య. ఇంకా చెప్పాలంటే నిన్ను నేను ఏదో చెయ్యాలి అనుకుంటే నిన్నెలా నా విల్లాకే రమ్మనాల్సిన అవసరం లేదు. రమ్మని కూడా చెప్పను. డైరెక్ట్గా నా గెస్ట్ హౌస్కే రమ్మని చెప్తా. కానీ ఇలా కాదు. అండ్ మెయిన్ థింగ్, నాకు ఇలా ఎక్స్ప్రెషన్ ఇవ్వడం ఇష్టం లేదు. బట్ నీకున్న కష్టం చూస్తుంటే ఇవ్వాలనిపిస్తుంది నాకు. నీకోసం నేను ఏమైనా యుద్ధం చెయ్యాలి అని ఏమైనా కళ్ళకంటున్నావా? అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా వ్యానిష్ చేసుకో ఆద్య. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. And thank you watching for this video.